హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను ఈరోజు గోంగూర పండు మిరపకాయలు రెండింటి కాంబినేషన్తో పక్కా కొలతలతో నేను నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలను ఫాలో అయ్యి మీరు కూడా చేయండి, తప్పకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం అంతా అస్సలు పాడవకుండా చాలా బాగుంటుంది. మరియు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే ఉంది కదా సబ్స్క్రైబ్ బటన్, ఒక సబ్స్క్రైబ్ క్లిక్ చేసేయండి. తరువాత నేను ఇక్కడ పండు మిరపకాయలను ఒక 100 గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. పండు మిరపకాయలు తీసుకుంటున్నప్పుడు తొడుములతో ఉన్న పండు మిరపకాయలను మాత్రమే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న పండు మిరపకాయలను మనం నీళ్ళల్లో వేసి బాగా మనం కడుక్కోవాలి. బాగా కడిగిన తరువాత వాటర్నంతా పక్కకు తీసేసి ఒక పండు మిరపకాయలను మాత్రమే ప్లేట్లోనికి మనం తీసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఈ పండు మిరపకాయలన్నింటినీ మనం శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచేసేయాలి. ఎందుకంటే నిల్వ పచ్చడి కనుక నీళ్లు అనేది అస్సలు ఉండకూడదు, అందుకని చెప్పేసి ఈ విధంగా ఒక్కొక్కటిని మనం శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలండి పండు మిరపకాయలు అనేవి. ఈ విధంగా తొడిమ అనేది ఊడిపోయి ఉంటే దానిని మనం పక్కకు తీసేయాలి. ఎందుకంటే తొడిమ లేకపోతే వాటర్ అనేది వెళ్ళిపోతుంది, అందుకని చెప్పి. తరువాత ఒక్కొక్క తొడిమని మనం తీసేసేయాలండి. బాగా తుడుచుకుని ఆరిపోయిన తరువాత మాత్రమే ఈ తొడిమలను మనం తీసేసుకుంటే బాగుంటుంది. ఈ గోంగూర పండు మిరపకాయలు రెండింటి కాంబినేషన్తో ఈ నిల్వ పచ్చడి అనేది చాలా రుచికరంగా ఉంటుందండి. మనము ఒక్కొక్కప్పుడు చూడండి, తొడుములు ఉన్నా కూడా కొంచెం వాటర్ వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్క మిరపకాయలో. అటువంటివి కూడా మనం పక్కకు తీసేసుకుందాం. ఈ విధంగా తొడుములు తీసేసిన తర్వాత వీటిని కొంచెం సేపు ఎండలో పెట్టి ఆరబెట్టేద్దాం. తరువాత నేను ఇక్కడ గోంగూరను అనేది ఒక 6 కట్టలు తీసుకున్నానండి. ఈ 6 కట్టల గోంగూరను బాగా కడిగేసి ఆకులను అన్నీ విడిగా చేసి ఎండలో పెట్టి అస్సలు తడి లేకుండా నేను ఆరబెట్టానండి. చూడండి, అస్సలు తడి లేకుండా బాగా ఆరిపోయింది ఈ గోంగూర అనేది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డ్రైగా ఉండాలి. ఎందుకంటే తడి అనేది ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది, అందుకని చెప్పి ఈ విధంగా మనము పూర్తిగా వాటర్ లేకుండా గోంగూరను అనేది ఒక 6 కట్టలు తీసుకున్నాను. తరువాత పండు మిరపకాయలను మనం ఆరబెట్టుకున్నాం కదండి, వాటిని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా అస్సలు ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీటిని అన్నింటినీ మనం మిక్సీ పడతాం కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా ఒక్కొక్క పండు మిరపకాయలను మధ్యకు కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా పండు మిరపకాయలన్నింటినీ మనం కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అస్సలు ఆయిల్ అనేది వేయకుండా నేను ఇక్కడ ఒక 50 గ్రాములు అనేది జీలకర్ర వేస్తున్నానండి. తరువాత ఒక 2 స్పూన్స్ అనేది మనం మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేది చేదుగా ఉంటుంది అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. మెంతులు వేసుకుంటేనే టేస్ట్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు వీటిని మనం దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి, హై ఫ్లేమ్ అనేది అస్సలు పెట్టకండి, మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా మనము బాగా వేయించుకోవాలి. చూడండి, కొంచెం కలరు మారింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు మనం పక్కన ప్లేట్లోనికి తీసేసుకుందాం. వీటిని మనం ఆరబెట్టుకుందాం. తరువాత ఒక స్పూన్ మాత్రమే నేను ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఎండబెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను మనం ఈ విధంగా కదుపుతూ ఉండాలండి. కలపకుండా ఉంటే కిందన మాడిపోతుంది, అందుకని చెప్పేసి చాలా తొందరగా మనకి ఈ గోంగూర అనేది ఉడికిపోతుంది. వాటర్ లేదు కదా, చాలా తొందరగా ఫ్రై చేసేసుకోవచ్చు వీటిని. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలన్నమాట. మనం ఈ గోంగూరను ఈ విధంగా వేయిస్తున్నప్పుడు గ్యాస్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా గోంగూరను మనము ఉడికించేటట్టు చేయాలన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేయండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. తరువాత గోంగూర ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. తరువాత మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న జీలకర్రని, మెంతులను మనము మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా దీంట్లో మనం వేసేసుకోవాలి. తర్వాత దీనిని కూడా ఒక్కసారి మిక్సీ చేసుకుని వచ్చేద్దాం. ఈ విధంగా మిక్సీ చేసుకుందాం. చూడండి, అస్సలు వాటర్ లేకపోకుండా కొంచెం పొడి పొడిగా ఉంది కదా, కానీ పొడిగా ఉండదు, ముద్దగానే తయారైపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలను కూడా వేసుకుందామండి.
ఈ పండు మిరపకాయలను తరువాత ఉప్పును కూడా నేను ఇక్కడ ఒక 50 గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. ఉప్పు అనేది టేస్ట్ ప్రకారం వేసుకోండి. తరువాత నేను ఇక్కడ చింతపండును కూడా ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. ఒకవేళ కొలత సరిగ్గా లేకపోతే ఈ విధంగా చేస్తే ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉంటుంది. ఇప్పుడు చింతపండును కూడా వేసుకొని మనము చక్కగా మిక్సీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడు ఎలా ఉండాలంటే పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఒక 100 ml oil వేసి దానిని వేడెక్కిన తర్వాత శనగపప్పును ఒక 20 గ్రామ్స్ వేసానండి. తరువాత జీలకర్రని ఒక స్పూన్ అనేది వేసాను. తరువాత ఆవాలను అనేది ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఇవేనండి మెయిన్ మనకు కావలసిన తాలింపు గింజలు. వీటిని మనం చక్కగా దోరగా వేయించుకోవాలి. మాడకుండా వేయిస్తే బాగుంటుంది. తరువాత హింగ్ అనేది కావాలి కదండి. హింగ్ అనేది ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా వేయండి. హింగు వేయడం వలన మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అయి చాలా రుచికరంగా ఉంటుంది. తరువాత వెల్లుల్లి రెబ్బలను ఒక 20 దాకా వేసుకోండి. వీటిని కూడా మనం వేస్తున్నప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేయాలి. తరువాత దీనిని మనం పోపునంతటిని ఈ గోంగూర పండు మిరపకాయ పచ్చడిలో వేసుకుందాం. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది, కానీ కలిపితే ఆయిల్ అంతా పచ్చడిలోనికి ఇంకిపోతుంది. ఈ విధంగా గోంగూర పండు మిరపకాయ పచ్చడిని చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు ఉండదండి. కానీ ఒక్కటే మనము చూసుకోవాలి, తడి అనేది అస్సలు తగలకుండా ఉంచుకోవాలి. ఈ విధంగా చేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. బాటిల్లో పెట్టుకుని.